మా మ్యారేజ్ డే సందర్భంగా గత తొమ్మిది సంవత్సరాల నుంచి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది రెస్టారెంట్లలో బయటికి పోయి వేలకు వేలు ఖర్చు పెట్టేదానికంటే పది మందికి మజ్జిగ పంపిణీ చేస్తే మంచిదని భావించి మేము ప్రతి ఏటా ఈ కార్యక్రమం తప్పకుండా జరుపుతున్నాం పెళ్లి సందర్భంగా మజీ పంపిణీ కార్యక్రమం అనేది జరుగుతోంది పది నుంచి దానికి స్ఫూర్తి ఏమి అంటే మా మరది రవిశేఖర్ రెడ్డి గారు స్ఫూర్తి సంస్థ ద్వారా ప్రతి సంవత్సరము మే ఫిఫ్టీన్త్ వాళ్ళ మజ్జిగ పంపిణీ చేస్తూ ఉన్నారు సేవా కార్యక్రమాలు ఇతర సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు కరెక్ట్ గా మాది కూడా మే ఫిఫ్టీన్త్ కావడం వల్ల మేము వాళ్ళని అడగడం జరిగింది మేము ప్రతి సంవత్సరం మేము తీసుకుంటాం ఆ రోజు మిగతా రోజు మీరు చేసుకోండి అనడంతో వాళ్ళు ఒప్పుకోవడము మేము ప్ర ఇప్పటికి పదిహేను అయింది చేపట్టి పిల్లలు ఎందుకు ఇది చేయడము మీడియా ద్వారా మేము ఎందుకు ఇలా చేసి ఇదేం పెద్ద కార్యక్రమం కాదు చిన్నదే కానీ ఎందుకు మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది అంటే ఇది ఒక మెసేజ్గా భవిష్యత్తు తరాలకి మా పిల్లలు కూడా ఇంక్లూడింగ్ మా పిల్లలకు కూడా ఏదో హోటల్ పోయి మ్యారేజ్ డే అంటే కేకులు కట్ చేసుకోవడం ముఖాలు పోసుకోవడం వేస్ట్ చేయడము అవన్నీ కాకుండా బయట ఎంతమంది తిండి లేక తనకు కనీసం మధ్యకి తాగే స్థితి కూడా లేకుండా ఉండే వాళ్ళు ఉన్నారు అలాంటి వారికి మన చిన్న సహాయం ఫీల్ మన స్తోమత కొద్ది ఎంతమంది ఫీల్ అయితే అంత మందికి చేయగలిగితే చాలు అలా ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టినాము మమ్మల్ని చాలా మంది చేస్తున్నారు కానీ మమ్మల్ని చూసి కొంతమంది చేయని వాళ్ళు కూడా ముందుకు వస్తారనే ఆశతో ఇది చేస్తూ ఉన్నాము ప్లస్ ఇంకోటి మా సార్ చెప్పింది ఏమంటే ఈరోజు స్టార్ట్ చేసినప్పుడు మేము ఒక పదివేలతో స్టార్ట్ చేసినాం మళ్ళీ మేము అనుకున్నాము ఏ జనం ఎక్కువైనారు ఇంకా పెంచుకుందాము అనుకున్నాం కానీ మా సార్ అన్నాము ఒకటే ఇలా పెంచుకుంటూ పోతే సంవత్సర సంవత్సరం పెంచుకుంటూ పోతే అమౌంట్ ఎక్కడికి అది సాధ్యం కాదు అది ఒక మినిమం అనేది పెట్టుకుంటే దాన్ని లాంగ్ టర్మ్ చేయడానికి వీలుగా ఉంటుంది మనకి అనుకూలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఒక ఫిక్స్డ్ పెట్టుకొని మేము ప్రతి సంవత్సరం ఇలా మేము ఉన్న వాళ్ళు చేయడం తర్వాత మా పిల్లలు కూడా ఆ దారిలో రావాలని కోరుకుంటూ వాళ్ళు ఇంకోటి ప్రత్యేకత ఏమంటే మేము ఎవరికైనా పంచడం కాకుండా మా ఫ్యామిలీ ఓన్ గా వచ్చి మా చేతుల మీదుగా ఇవ్వడం అనేది మా పిల్లలు నేర్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం ఈవెన్ హైదరాబాద్ లో మేము హైదరాబాద్ లో ఉంటున్నాం కానీ ఈ మే ఫిఫ్టీన్త్ మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మా పిల్లలు మా ఫ్యామిలీ అందరితో పాటు పంచుతున్నారు ఇది భావితరాలకు మంచి జరగాలని వాళ్ళు నేర్చుకోవాలని ఉద్దేశంతో వైఫల్య హస్బెండ్ నర్సారెడ్డి రాజ్యలక్ష్మి చిన్న కార్యక్రమం చేస్తున్నాం మూడు వేలపై ఎందుకంటే ఎండాకాలం మే ఫిఫ్టీన్త్ వేసవికాలం ప్రత్యేకంగా వేసవి కాలం వచ్చింది ఆ వేసవి కాలంలో మనం తిండి కంటే ముఖ్యంగా దాహం తీర్చడం ముఖ్యం ప్రతి ఒక్కరు దాహం తీర్చుకోవడానికి ప్రయత్నిస్తారు అదే ముఖ్యంగా భావిస్తాం మనం కూడా ఎంత తిండి తిన్నా నీళ్ళు తాగుదాం నీళ్ళు తాగుదాం అంటారు అదే వేసవి కాలం కాబట్టి మనకు అనుకూలమైంది కాబట్టి మంచిగా పంచడం జరుగుతుంది చల్లదనం కోసం కార్యక్రమాలు హనుమతి జయంతి ఆ కార్యక్రమాలు చేస్తున్నాం ప్రత్యేక కానీ మజ్జిగ పంపిణీ ఈ ఊరు మాది కాబట్టి ఇక్కడే జరపాలి అనంతపురంలోనే జరపాలి అనంతపురం ప్రజలు మాత్రమే ఈ ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఎన్ని పనులు ఉన్నా సరే ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇట్స్ గుడ్ ఇన్స్పిరేషన్ రైట్ ఐ మీ పేరెంట్స్ ఇలా చేస్తున్నారు అంటే ద నెక్స్ట్ ఫాలోయింగ్ జనరేషన్ ఆల్సో మేము కూడా అలాగే చేయొచ్చు సో ఐ థింక్ ఇట్స్ గుడ్ థింగ్ మై పేరెంట్స్ ఆర్ టీచింగ్ సో యా హ్యాపీ ఫర్ దాట్